యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం కలిగిన దేవా, మీకు వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వాక్యము చెప్పడానికి మంచి జ్ఞానము దయచేయండి. మీ కృపను మీ కాపుదలను తోడుగా ఉంచండి. అనేకులు గ్రహించులాగున ఏ రీతిగా చెప్పగలగాలో అట్టి ఆత్మశక్తితో మీరే అభిషేకించి మంచిగా మాట్లాడగలిగిన కృపను దయచేయమని, అనేకులు విని గ్రహించే కృప దయచేయమని, ప్రార్థనను మీరే ఆలకించి ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. మలాఖీ గ్రంథము నాలుగో అధ్యాయము రెండో వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. అయితే దేవుని వాక్యము చెప్పుతున్న మాట, నా నామమందు భయభక్తులు గలవారికి నీతి సూర్యుడు ఉదయిస్తాడు, అతని రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును అని. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై ఐదో వచనం. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్ష వర్షము కురిపించుచూ ఉన్నాడు. మంచివారికి చెడ్డవారికి, నీతిమంతులకు అనీతిమంతులకు ఆయన సూర్యుని ఉదయింపచేస్తూ ఉన్నాడు. అనగా ఎండనిచ్చే సూర్యుని ఉదయింపచేసి వర్షము కురిపించుచున్నాడు. కానీ మరో సూర్యుడు ఉన్నాడు. ఆ సూర్యుడు ఎవరనగా నీతి సూర్యుడు. ఆ నీతి సూర్యుడు మాత్రము తన యందు భయభక్తులు గలవారి మీదనే ఉదయిస్తాడు లేక ప్రకాశిస్తాడు. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు అని వాక్యములో చెబుతూ చెప్పబడింది. అలాగే కుమారుడైన యేసుక్రీస్తు ముఖము సూర్యుని వలె ప్రకాశించింది అని దేవుని వాక్యము చెబుతూ ఉంది. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము రెండో వచనం. యేసుక్రీస్తు ముఖము ప్రకాశించింది, అలాగే మహా తేజస్సుతో ప్రకాశించింది, మహా తేజస్సుతో సూర్యుని వలె మారిపోయింది అని వాక్యంలో చెప్పబడింది. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదహారు వచనం. అయితే బాప్తిసమిచ్చు యోహాను యేసుక్రీస్తుని గురించి చెప్పుతున్న మాట, మారు మనసు నిమిత్తము నీళ్లల్లో నేను మీకు బాప్తిసమిచ్చాను, కానీ నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను మీకు బాప్తిసమిచ్చును. అయితే ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిసమిచ్చాడు. ఎవరికి అనగా మేడగదిలో కూడుకొని ప్రార్థన చేసుకొనుచున్న నూట ఇరవై మంది పైన కూడా అగ్ని కణములను ఆయన కుమ్మరించాడు. వారు అట్టి అగ్ని అభిషేకమును పొందుకున్న వారై బహుబలముగా దేవుని వాక్యాన్ని ప్రకటించారు. వారందరూ ప్రార్థన చేయగా వారు కూడియున్న చోటు కంపించెను అని దేవుని వాక్యం చెబుతుంది. వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యము ధైర్యముగా బోధించారు.
దేవునిని ప్రేమించేవారు బలముగా ఉదయించు సూర్యుని వలె ఉంటారు అని దేవుని వాక్యం చెబుతుంది. అలాగే దేవుని బిడ్డలు ఈ లోకములో సూర్యుని వలె తేజరిల్లుతూ అనేకులను వెలిగిస్తారు. అలాగే దేవుని రాజ్యములో కూడా వారు తేజరిల్లుతూ ఉంటారు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై మూడో వచనం. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. నీతి సూర్యుడు ఎవరి పైన ప్రకాశిస్తాడో వారందరూ ఈ లోకములోనూ పరలోకములో కూడా ప్రకాశిస్తూ ఉంటారు. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనం. రాత్రి ఇక నెన్నడును ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగయుగములు రాజ్యము చేయుదురు. అయితే అతని రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును అని దేవుని వాక్యం చెబుతుంది. అతని రెక్కలు అనగా దేవుని చేతులు. ఆయన చేతులు చాచి ప్రతి వారిని కూడా పిలుచుచూ ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము రెండో వచనం. లోబడనొల్లని వాని కొరకు కూడా దినమెల్లా ఆయన చేతులు చాచి ఉంచి ప్రతి ఒక్కరిని కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడు. రోమాపత్రిక పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇశ్రాయేలీయులు అవిధేయులైన వారి కొరకు దినమంతా చేతులు చాచి ఆయన పిలుచుచూ ఉన్నాడు. ఎవరైనా సరే దేవుని రెక్కల క్రింద ఉంటే సురక్షితముగా వారందరూ ఉంటారు. ఎందుకంటే దేవుని రెక్కల క్రింద ఉన్న వారిని అపవాది తాకలేడు కాబట్టి వారందరూ సురక్షితముగా జీవిస్తూ ఉంటారు. రూతు గ్రంథము రెండో అధ్యాయము పన్నెండో వచనము. అన్యురాలైన రూతు దేవుని రెక్కల నీడను ఆశ్రయము పొందుకొని సురక్షితముగా జీవించింది. కానీ యెరూషలేములో జీవించుచున్న దేవుని బిడ్డలేము దేవుని రెక్కల నీడకు రాకుండా దూరముగా వెళ్ళిపోయారు. అందుకే దేవుడు వారిని బట్టి బాధపడుచూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఏడో వచనం. నీతి సూర్యుడైన దేవుడు ఎవరి తలలపైన ప్రకాశిస్తాడో వారందరికీ మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఆరోగ్యం అనగా వారి శరీరాలకు కలిగే ఆరోగ్యము కాదు, కానీ వారి ఆత్మలకు ఆరోగ్యము కలుగుతుంది. నీతి సూర్యుని వలన కలిగే ఆరోగ్యము పొందుకున్న వారు క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుచు వారు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తారు. పరమగీతము రెండో అధ్యాయము ఎనిమిదో వచనం. ఆలకించుడి, ప్రియుని స్వరము వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు. గంతులు వేయుచు కొండల మీదను ఎగస్ ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. ఆయన ఏ రీతిగా గంతులు వేయుచు వచ్చుచున్నాడో అలాగే ఎగసి దాటుచు మెట్టల మీద ఎలాగున ఆయన వచ్చుచూ ఉన్నాడు. అలాగే నీతి సూర్యుని మహిమను పొందుకున్న వారు కూడా అలాగే గంతులు వేయుచు దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. ఎగసి దాటుచు అనేక దేశాలలో కూడా వారు దేవుని వాక్యాన్ని ప్రకటించవలసిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉంది.
యేసుక్రీస్తు ఆయన శిష్యులకు ఆజ్ఞాపించాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికిని సువార్తను ప్రకటించమని. ఆయన చెప్పిన ప్రకారముగానే ఆయన శిష్యులు ఉన్నతమైన అగ్ని అభిషేకమును పొందుకున్నారు. కాబట్టి ధైర్యముగా అనేక స్థలాలలో, అనేక దేశాలలో సువార్తను ప్రకటించారు. ఖచ్చితంగా వారు దేవుడు వారికిచ్చిన ఆజ్ఞను పూర్తిగా నెరవేర్చారు. అలాగే ఈ దినాలలో ఉన్న భక్తులు కూడా అట్టి ఉన్నతమైన అగ్ని అభిషేకమును పొందుకొని పరిపూర్ణముగా దేవుని వాక్యమును ప్రకటించాలి. అట్టి అగ్ని అభిషేకమును మనము పొందుకోగలమా అంటే ఖచ్చితముగా మనము కూడా కూడా అట్టి అగ్ని అభిషేకమును పొందుకోగలము. ఎందుకనగా హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగములకు ఒకటే రీతిగా ఉండును, ఆయనలో మార్పు లేదు. కాబట్టి ఆ దినాలలో ఉన్న భక్తులను అభిషేకించినట్లే ఈ దినాలలో ఉన్న భక్తులను కూడా ఆయన అభిషేకిస్తాడు. కాబట్టి ఆయన శిష్యులు గంతులు వేయుచు సువార్తను ప్రకటించినట్లు ఈ దినాలలో ఉన్న మనము కూడా గంతులు వేయుచు సువార్తను ప్రకటించగలము. సువార్తను ప్రకటించాలి, కానీ దానికంటే ముందు చెప్పబోయే వాక్యము కొరకు భారము కలిగి కన్నీరు విడుస్తూ మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారా సిద్ధపడాలి. ఆ రీతిగా వాక్యము చెప్పినట్లయితే అనేకులకు మారు మనస్సు, రక్షణ కలుగుతుంది. వాక్యము అనగా ఎవరు ఈ వాక్యము అంటే యేసు క్రీస్తే ఆ వాక్యము. శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించెను అని దేవుని వాక్యము చెబుతుంది. సూర్యుని వలెను మహా తేజస్సుతో నిండిన సూర్యుని వలెను ఆయన ముఖము మారిపోయింది. అంత మహిమతో నిండిపోయిన ఆయన ముఖము మీద పిడుగుద్దులు గుద్దారు, ఆయన ముఖము మీద ఉమ్మి వేశారు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన శరీరము పూర్తిగా నలగగొట్టబడింది, మాంసపు ముద్దలా మారిపోయింది. ఆయన శరీరములో ఉన్న రక్తమంతా కారిపోయింది. నిలువెల్లా ఆయన నలగగొట్టబడ్డాడు, రిక్తునిగా, ఒక శాపగ్రస్తునిగా మారిపోయాడు. కానీ ఆయన ఏ పాపము చేయలేదు, ఏ దోషమును కూడా ఆయనలో లేదు. కానీ ఎందుకు ఇంతగా ఆయన శిక్షించబడ్డాడు అనగా మానవులమైన మన కొరకే. మనలను పాపము నుండి, శాపము నుండి విడిపించి నరకాగ్ని నుండి తప్పించడానికే ఆయన ఇంతగా శ్రమపడ్డాడు, ఇంతగా వేదనను అనుభవించాడు. ఆయన సిలువలో పడిన శ్రమను, వేదనను మనము గుర్తించాలి. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు.
అని దేవుని వాక్యము చెప్పుచూ ఉన్నది. అయితే ప్రతి ఒక్కరిని కూడా నీతిమంతులుగా మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చి మనుషులందరూ చేసిన పాపానికి శిక్షను ఆయన భరించాడు, వెలను ఆయన చెల్లించాడు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఆయన సిలువలో కార్చిన రక్తములో మన పాపములను మనము కడుగుకొని ఆయన యొద్ద ప్రార్థన చేసుకున్న వారమైతే క్షమించబడతాము. ఆయన పాపములు క్షమించునట్లుగా విరిగి నలిగిన హృదయముతో ప్రార్థన చేసి మన ప్రతి పాప దోషములను ఆయన వద్ద ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని రాజ్యానికి మనము సిద్ధపడి అనేకులను దేవుని రాజ్యానికి సిద్ధపరచాలి. అలాగే మనము కూడా దేవుని యొక్క మహిమను పొందుకొనగలము. అట్టి మహిమను మనం పొందుకొని అనేకులను వెలిగించుచు అనేకులను దేవుని రాజ్యానికి చేర్చేవారిగా జీవిస్తూ మన జీవిత యాత్రలో ఆయనకు నమ్మకమైన సాక్షులుగా జీవిస్తూ ఆయన రాజ్యానికి సిద్ధపడి అనేకులను సిద్ధపరచగలము. ఆమేన్.